Welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు 19th రోజు morning session paper 2 maths and science exam జరిగింది కదా. ఆ ఎగ్జామ్లో మరి పేపర్ ఎలా వచ్చింది, నిన్న మొన్న వచ్చిందిలాగా వచ్చిందా పేపర్, లేదంటే ఈరోజు ఏమన్నా కొంచెం <clears throat> ఈజీగా వచ్చిందా, ఎలా వచ్చిందని చెప్పి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి కంటెంట్ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సైకాలజీ చూసుకుంటే సైకాలజీ మాత్రం నిన్న మొన్న ఇచ్చినలాగా కొంచెం అంత ఇబ్బంది పెట్టలేదు, కానీ కొద్దిగా ఉంది, లైట్గా ఉంది. మరి నిన్న ఆఫ్టర్నూన్ సెషన్ కానీ లేదంటే మార్నింగ్ సెషన్ కానీ ఇచ్చినట్లుగా అప్లికేషన్ మెథడ్లో మరీ అంత ఇబ్బంది పెట్టకుండా కొంచెం ఈజీగానే ఇచ్చాడు. అందులో ముందుగా రక్షణ తంత్రాల పైన ఒక క్వశ్చన్, తర్వాత బ్రూనర్ సంబంధించిన క్వశ్చన్ ఒకటి, కార్యసాధక నిబంధన పైన ఒక క్వశ్చన్ వచ్చింది, తర్వాత ఎరిక్సన్కి సంబంధించిన క్వశ్చన్ ఒకటి, తర్వాత పియాజే పైన కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, ఆసక్తి వీటిపైన కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. తర్వాత పునర్బలనం వాటిపైన కూడా ఒక క్వశ్చన్ అనేది వచ్చింది. ఇంకా ఉద్దీపన మరియు ప్రతిస్పందనల పైన కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కార్ల్ రోజర్స్ ఉంది కదా, దాని మీద కార్ల్ రోజర్స్కి సంబంధించిన దాని మీద ఒక క్వశ్చన్, బ్లూమ్స్ టాక్సానమీ మీద ఒక క్వశ్చన్, బండూరా అభ్యసనం పైన కూడా ఒక క్వశ్చన్ అనేది వచ్చింది. తర్వాత RTE 2009 పైన అప్లికేషన్ టైప్లో క్వశ్చన్ అనేది రావడం జరిగిందంట. ఎలా అంటే ఒక విద్యార్థికి బోనాఫైడ్ లేకపోయినా అతని పాఠశాలలోకి అనుమతించడానికి సంబంధించి ఏ నిబంధన ఏ ఏ షెడ్యూల్లో పేర్కొన్నారు, ఏ సెక్షన్లో పేర్కొన్నారు అని చెప్పి ఆ విధంగా RTE 2000 పైన మాత్రం ఒక అప్లికేషన్ టైప్లో క్వశ్చన్ ఒకటి వచ్చింది. అలాగే యత్నదోష అభ్యసనం పైన కూడా క్వశ్చన్ వచ్చింది. ఇంకా PIE సంబంధించిన కమిషన్లు ఉన్నాయి కదా, వాటిపైన కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం అనేది జరిగింది. కాకపోతే ఈ PIE అనేది మనకి ఇప్పుడు ఉండదు, బట్ ఈ పేపర్ 2 వాళ్ళకి PIEకి సంబంధించిన క్వశ్చన్ కమిషన్లు ఇచ్చి వాటిని జతపరచండి అని చెప్పి అడిగాడంట, అది చూసుకోండి. తర్వాత తెలుగు వస్తే తెలుగు అయితే మరి ప్రతి సెషన్లో కొంచెం మరీ టఫ్ ఏమి ఇవ్వట్లేదు, కొంచెం ఈజీగానే ఇస్తుంది కదా. ఈ సెషన్లో కూడా అదే విధంగా ఇచ్చాడు. బట్ పేపర్ 2 కాబట్టి 9th 10th నుంచి ఎక్కువగా తీసుకోవడం జరిగింది. మ్యాక్సిమం పేపర్ 2 వాళ్ళు 6 నుంచి 10 వరకు ప్రతి ఒక్క లెసన్ గురించి ఒక అవగాహన అనేది ఉందంటే ఈ పేపర్ 2 వాళ్ళు తెలుగు చేయడం అంత ఈజీనే ఉంటుంది, మరి అంత ఇబ్బంది ఏం పెట్టదు. ఈరోజు పేపర్ 2లో చూసుకుంటే ఒక పద్యం వచ్చింది, సిరికింజెప్పుడు శంఖ చక్రయుగం అనే పద్యం ఉంది కదా, దానికి సంబంధించి వచ్చింది. కాకపోతే అందులో కొంచెం సంస్కృత పదాలు ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత గద్యం కూడా వచ్చింది, గద్యం కూడా కొంచెం ఈజీనే ఉందట, కొంచెం చదివి అర్థం చేసుకుంటే ఈజీగానే ఆన్సర్ పెట్టడానికి. తర్వాత ఆలి అన్న పదానికి వికృతి పదం అడిగాడు, అది ఓలి అవుతుంది. తర్వాత ఒకటి ఉత్పత్తి అర్థం కూడా వచ్చింది, అలాగే అలంకారం కూడా ఒక రావడం జరిగింది. ఇక సంధి చూసుకుంటే ఈరోజు మార్నింగ్ సెషన్ వాళ్ళకైతే సంధి నుంచి ఏకంగా 3 క్వశ్చన్లు అనేవి వచ్చింది సంధుల గురించి. ఒకటి ఉకార సంధి, ఒకటి గసడా దేశ సంధి, నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి అంటున్నారు, ఇంకొక సంధి కూడా అంటున్నారు. బట్ ఇక సవర్ణ దీర్ఘ సంధి లేకపోతే వేరేదా అని చెప్పి ఒకటి క్లారిటీ లేదు. బట్ ఎక్కడికి అయితే 3 క్వశ్చన్స్ మాత్రం సంధి నుంచి రావడం అనేది, సంధుల నుంచి మాత్రం 3 క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరిగింది. తర్వాత అర్థం చూసుకుంటే ద్వాంశం అన్న పదానికి అర్థం అడిగాడు. ద్వాంశం అంటే మాంసంను కాంక్షించినది కాకి అనేది అవుతుంది ద్వాంశం అనేది. ఆ తర్వాత ఆచార్య రుక్ముద్దీన్ పరిశోధన గ్రంథం పేరు అడిగాడు. అది జానపద సాహిత్యంలో అలంకార విధానంపై ఆయన పరిశోధన గ్రంథం అనేది ఉంటుంది. ఇది గుర్తుంచుకోవడానికి ఈజీగా ఇక్కడ రుక్ముద్దీన్ అని ఉంది కదా, దాన్ని రూపక అనుకుందాం. ఇందులో అలంకారం ఉంది కాబట్టి రూపక అలంకారం, రూపక అలంకారం అనేది కొంచెం గుర్తుంచుకోవడానికి ఇట్లా ఈజీగా ట్రిక్స్ కూడా యూజ్ చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రుక్ముద్దీన్ అంటే రూపక, అలంకారం ఉంది కాబట్టి అలంకారం, రుక్ముద్దీన్ రూపక అలంకారం, అలా గుర్తుంచుకోండి, ఈజీ అవుతుంది. ఇలాంటివి కూడా యూజ్ చేయడం వల్ల మనకి ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత రాయబాగిన్ బిరుదు ఎవరికి వచ్చిందంటే రాణి శంకరమ్మకి ఎవరిచ్చారు? నిజాం ప్రభు ఇచ్చాడు రాణి శంకరమ్మకి రాయబాగిన్ అని చెప్పి. తర్వాత లెసన్ మధ్యలో నుంచి కూడా వచ్చింది, చాటుమాటును అర్ధాంగి చాటులో అని ఇచ్చి అది ఎవరు చెప్పారంటే ఇది అలిశెట్టి ప్రభాకర్ గారు తన లెసన్లో దీనికి సంబంధించిన ఒక లైన్ ఉంటుంది, చాటు మాటును అర్ధాంగి చాటులో అని చెప్పి ఇలా కూడా అడిగాడు. అంటే లెసన్ మధ్యలో నుంచి కూడా మన క్వశ్చన్స్ అనేవి రావడం అనేది చూస్తూ ఉన్నాం. లాస్ట్ నిన్న మొన్న జరిగిన సెషన్లో కూడా వచ్చినాయి లెసన్స్ మధ్యలో నుంచి. ఈరోజు Morning సెషన్లో కూడా ఇలాంటి ఒకటి క్వశ్చన్ అనేది రావడం జరిగింది. తర్వాత తెలంగాణ గడ్డిపోచ అంటే ఏదో అడిగాడు తెలంగాణ గడ్డిపోచ దాని మీద, అలా అది దాశరథి కృష్ణమాచార్యులు గారు చెప్పింది అని అంటున్నారు, అది చూడాలి మరి ఏంటని. తర్వాత కాపు బిడ్డ రచయిత ఎవరు అంటే గంగుల సాయిరెడ్డి, కాపు బిడ్డ అనే లెసన్కి రచయిత. ఇంకా తర్వాత ఓవరాల్గా తెలుగు చూసుకుంటే ఓకే పర్లేదు, ఈజీనే ఉంది. కొంచెం 6th నుంచి 10th వరకు అవగాహన ఉన్న వాళ్ళు ఈజీగానే చేసేటట్టుగానే వస్తుంది. ప్రతి సెషన్లో కూడా అలానే ఉంది, ఈ సెషన్లో కూడా అదే విధంగా వచ్చింది. తర్వాత ఇంగ్లీష్ పైన చూసుకుంటే ఇక జనరల్ ఇంగ్లీషే ఇస్తుంది ప్రతి సెషన్లో కూడా. అలానే ఈ సెషన్లో కూడా జనరల్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ పైన కొంచెం పట్టున్న వాళ్ళు ఈజీగా చేసే విధంగా ఉంది. అందులో చూసుకుంటే ముందుగా క్వశ్చన్ ట్యాగ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత ప్యాసేజ్ వచ్చింది. ప్యాసేజ్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ పైన ఒక ప్యాసేజ్ అనేది వచ్చింది. తర్వాత కరెక్ట్ స్పెల్లింగ్ వర్డ్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పైన కూడా ఒక క్వశ్చన్, అలాగే సైలెంట్ లెటర్ గుర్తించండి అని చెప్పి ఒక క్వశ్చన్, ఆర్టికల్ పైన ఒక క్వశ్చన్. తర్వాత ఎర్రర్ అంటే అందులో ఒక మూడు ఇట్లా ఇచ్చి అందులో ఎర్రర్ ఏది ఉంది అని చెప్పి అడుగుతాడు, అడిగాడంట. లేదంటే ఇంకా మెథడ్స్లోకి వచ్చేసరికి కలెక్టివ్ నౌన్స్ పైన కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగిందని చెప్పారు. ఓవరాల్గా ఇంగ్లీష్ చూసుకుంటే మనకు జనరల్గా ఇంగ్లీష్ పైన అవగాహన అనేది ఉంటే మాత్రం ఈజీగా ఇందులో ఎక్కువ మార్క్స్ వచ్చే ప్రయత్నం అనేది ఎక్కువ మార్క్స్ వచ్చే ఇంగ్లీష్ అనేది అలా వచ్చింది. ఇంకా తరువాత ఈవీఎస్ చూసుకుంటే ఈవీఎస్ కూడా ఈరోజు కొన్ని ఒక 2-3 క్వశ్చన్లు స్టేట్మెంట్ వైజ్ ఇచ్చాడంట ఇంగ్లీష్లో, సారీ ఈవీఎస్లో కూడా. అందులో కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థ గురించి ఒక క్వశ్చను, శ్వాస వ్యవస్థ గురించి ఒక క్వశ్చను, కంటిలో రంగులను గుర్తించే భాగం ఏది అని చెప్పి ఒక క్వశ్చన్. తర్వాత ఫిజిక్స్ను చూసుకుంటే డోలనాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, జంతుకలంలో ఉండే కణజాలాలు అని చెప్పి ఏవేని. తర్వాత SPDF articles గురించి కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది.
తర్వాత బ్యాక్టీరియాల వలన వచ్చే వ్యాధులు మరియు బోధనా పద్ధతుల గురించి, పౌనపుణ్యం గురించి ఒక రిలేటెడ్ అయిన ఒక క్వశ్చన్ అనేది, అలాగే ఎలక్ట్రోప్లేటింగ్ కాలుష్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందా సమ్ ఇది అడిగాడంటే, కాకపోతే ఎలక్ట్రోప్లేటింగ్ మరియు కాలుష్యం గురించి రిలేటెడ్గా క్వశ్చన్ అనేది వచ్చింది. తర్వాత జింక్ ప్లస్ రాగి కలిపితే ఏమొస్తుందని చెప్పి అదొక క్వశ్చన్ వచ్చింది. తర్వాత పాలిస్టర్ రసాయన సంఘటన, పాలిస్టర్ల గురించి రసాయన సంఘటన ఏంటి అని చెప్పి క్వశ్చన్. ఇంకా శీతలీకరణ కానీ సాంద్రీకరణ, ఇరుగుట, ఉష్ణీకరణం వీటిపైన కూడా ఇవి అన్నిటి కలిపి క్వశ్చన్ అనేది రావడం అనేది జరిగింది. ఓవరాల్గా ఈవీఎస్ చూసుకుంటే మరీ అంత ఇబ్బంది ఏం లేదు, కొంచెం ఎక్కువగా చదివిన వాళ్ళకైతే ఈజీ ఉంటుంది, చదవకుండా ఎగ్జామ్ రాద్దాం లేని వారికి ఇబ్బంది ఉంటుంది. కాకపోతే కొన్ని స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్ కూడా ఇందులో కూడా వచ్చాయి, కానీ ఎక్కువ రాకుండా తక్కువగా 1 లేదా 2 are 3 క్వశ్చన్లు స్టేట్మెంట్ వైజ్ లాగా వచ్చాయంట. ఇంకా తర్వాత ఇంకా మ్యాథ్స్ చూసుకుంటే మ్యాథ్స్ అయితే మ్యాక్సిమం 8th, 9th, 10th ఇవి 3 మీద పట్టు ఎక్కువ ఉంటే అందులో మ్యాథ్స్లో మాత్రం ఈజీగా చేసే విధంగానే ఉంది. మరియు మ్యాథ్స్ బేస్ ఉంటారు కదా, నాన్ మ్యాథ్స్ కాకుండా మ్యాథ్స్ వాళ్ళు అయితే ఈజీగా చేస్తారు, మ్యాథ్స్ వాళ్ళు నాన్ మ్యాథ్స్ వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు. అందులో కూడా కొందరికి మ్యాథ్స్ బేసిక్ ఉంటే వాళ్ళు కొంచెం ఈజీగా చేసే విధంగానే ఈ రోజు వచ్చిన ఆఫ్టర్ Morning సెషన్లో వచ్చిన మ్యాథ్స్ కూడా అలానే ఉంది. అందులో మొదటి చూసుకుంటే 100 నుంచి 199 మధ్య గల 8 యొక్క కారణాంకాల మొత్తం ఎంత అని అడిగాడంట. అలాగే అర్ధగోళం, గోళంల నిష్పత్తి గురించి కూడా అడిగాడు. అలాగే -2 పవర్ -1 అంటే ఎంత అన్నాడు. ఈ -2 అంటే ఇలా ఉంది కదా, -1 చేద్దాం, బట్ ఇది ఇక్కడ చేసుకుంటే 1 బై -2 అవుతుంది. ఈ మైనస్ పక్కన పెట్టుకుంటే 1/2 అంటే ఒక నిమిషం మళ్ళీ చెప్తాను చూడండి, -2 పవర్ -1 ఉంది కదా, ఈ -1 ఏమవుతుంది, మైనస్ పక్కన పెట్టేద్దాం ఇట్లనే, 2 అంటే 1/2 అవుతుంది, 1/2 అంటే 0.5 కదా, అది ఇక్కడ మైనస్ పెట్టేస్తే -0.5 అనేది ఆన్సర్ అవుతుంది. ఇది కొంచెం ఈజీనే ఉంటుంది, కొంచెం మ్యాథ్స్ బేసిక్ ఉన్న వాళ్ళు చేయడానికి ఈజీగా ఉంటుంది. అదే తర్వాత ఇలా under root 48 minus root 27 plus 16 అని చెప్పి దీనికి సంబంధించి సింప్లిఫికేషన్ పైన కూడా క్వశ్చన్ అనేది వచ్చింది. అలాగే సగటు పైన కూడా వచ్చింది. అలాగే లాగారిథం పైన కూడా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. పర్సంటేజెస్ శాతాల మీద ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే ఘనం పైన కూడా ప్రశ్నలు అనేది రావడం జరిగింది. గోళం మరియు రాంబస్ల మీద ఒక ప్రశ్న. తర్వాత చూసుకుంటే ఒక వ్యక్తి జీతం నుండి పన్నును తీసేయగా వచ్చేది అతని యొక్క గ్రాస్ శాలరీ ఎంత అని చెప్పి కూడా క్వశ్చన్ రావడం అనేది జరిగింది. అలాగే √5 plus √3 into √5 minus √3 అది ఏ, అది బి వచ్చేసి b equal to √5 minus √3 into √5 plus √3 is equal to ఎంత అని అడగకుండా a plus b, a square plus b square ఎంత అని చెప్పి అడిగాడంటే ఇది కొంచెం ఇబ్బంది పెట్టేది ఉంటుంది, ఎందుకంటే కొంచెం రూట్స్ అవి ఉన్నాయి కదా, అందులో కొంచెం కన్ఫ్యూజ్ అయితే డైవర్ట్ అయిపోయి వేరే ఆన్సర్కి వెళ్ళిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. కొంచెం మ్యాథ్స్ బేసిక్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి క్వశ్చన్స్ వస్తే కొంచెం రాయడానికి ఇబ్బంది అనేది ఉంటుంది.
తర్వాత 1 by P is equal to P by 180 is equal to Q by 180. తర్వాత పీ ప్లస్ క్యూ ఎంత అని చెప్పి అడిగాడంటే ఇలాంటి క్వశ్చన్స్ వస్తే మాత్రం కొంచెం మ్యాథ్స్ బేసిక్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడేలా ఉంటుంది. ఈ ప్యాటర్న్లో క్వశ్చన్స్ ఇట్లా రూట్లో కానీ ఇట్లా పాయింట్లలో కానీ ఇస్తే కొంచెం ఇబ్బంది పడతారు. ఓవరాల్గా మ్యాథ్స్ చూసుకుంటే కొంచెం అందరికి చేసే విధంగానే ఉంది. ఒకటి రెండు క్వశ్చన్లు మినహాయిస్తే మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ కూడా ఎక్కువగా అందరికీ చేసేలాగానే ఉంది. కొంచెం మ్యాథ్స్ బేసిక్ ఉన్న వాళ్ళు ఈజీగా చేసే ఛాన్స్ అనేది ఉంది. ఇది ఓవరాల్గా Morning జరిగిన TET paper 2 science and maths వాళ్ళకి జరిగిన తర్వాత అది ఓవరాల్గా చూసుకుంటే కొంచెం ఈజీనే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు వచ్చేసి మరీ అంత ఇబ్బంది ఏం పెట్టకుండా ఓవరాల్గా ఈజీగానే ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.